Kanchipuram Vakuda silk నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
మానవులకి ముఖ్యంగా ఉండాల్సింది ఆరోగ్యం, ఐశ్వర్యం.
అవును.
ఈ రెండు ఉంటే ఇంక ఏది అవసరం లేదేమో అనిపిస్తుంది.
అవసరం లేదు. అవునండి.
మనకు కావాల్సిన ప్రతిదీ కూడా డబ్బు ఉందంటే అన్నీ మన ముందుకు వచ్చేస్తాయి.
అవును. అవును. హ్మ్.
అట్లా అని డబ్బు లేనిదే బతకలేమా అని అంటే బతకలేము, బతకొచ్చు, అన్ని రకాలుగా మాట్లాడుకోవచ్చు.
అవును. అంటే ప్రతి దానికి డబ్బే అనేటట్టు ప్రధానంగా లేదు.
లేదు,
కొన్నిటికి డబ్బులు అవసరం ఉంటాయి. డబ్బులు ఎన్ని ఉన్నట్లు ఎన్ని ఉన్నా గానీ ఆరోగ్యం లేకపోతే డబ్బులున్నా వృధానే మీరన్నట్టుగా.
అవును, వాస్తవం.
అట్లా.
అయితే ఎంత కష్టపడ్డా అవసరాలకి, నిత్యావసరాలకి సరిపోను కూడా డబ్బులు చేతికి రాకుండా ఇబ్బంది పడి అప్పుల పాలైన వాళ్ళు చాలా మంది కుటుంబాలు ఉన్నారు.
అవును.
అటువంటి వాళ్ళు అంటే ఇంకా బతకలేము అని చెప్పి కుటుంబ సభ్యుల్ని వదిలేసి ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు కూడా చాలా చూసాం మనం.
అవును. అవును.
నిజంగా అటువంటి వాళ్ళకి ఒక మంచి పరిహారం ఏదైనా తెలియజేస్తే అది గనక వాళ్ళకు ఉపయోగపడితే ఆ ఇబ్బంది నుంచి బయటపడతారేమో. ఇప్పుడు ఎలాగో మన కొత్త సంవత్సరం రాబోతోంది, వాళ్ళ జీవితంలో అలా ఇబ్బంది పడే వాళ్ళ జీవితంలో ఏదైనా మార్పు వస్తే నిజంగా దానికి మించిన సంతోషం ఇంకొకటి ఉండదు గురుగారు.
హ్మ్. ఉండదమ్మా.
అలాంటి పరిహారం ఏదైనా ఉందా?
తప్పకుండా ఉంటుందమ్మా. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్యంలో, సనాతన ధర్మంలో దీనికి సమాధానం లేదు అన్నటువంటిది జ్యోతిష్యంలో కానీ, మన ధర్మంలో కానీ, శాస్త్రాల్లో కానీ, పురాణాల్లో ఏది ఉండదు. ప్రపంచంలో మీకు ఎక్కడా కూడా సమాధానం దొరకట్లేదు అనుకున్న సందర్భాల్లో మీకు సదా సమాధానం తప్పకుండా దొరుకుతుంది అన్నటువంటిది మన సనాతన ధర్మము, జ్యోతిష శాస్త్రము. తప్పకుండా దీనికి కూడా పరిహారం అనేటటువంటిది ఉంటుంది. మనకు మానవ జీవితానికి ఉపయోగపడే ప్రతి ఒక్కటి కూడా సనాతన ధర్మంలో, జ్యోతిష్యంలో తప్పకుండా దొరికి తీరుతుంది. మనిషి స్వయం అంటే డబ్బులు పోగొట్టుకోవడానికి రెండు కారణాలు: స్వయంకృత అపరాధం ఒకటి, జలసాలకు, విలాసవంతమైనటువంటి జీవితాలకు అలవాటు పడిపోయి ఎలాగైనా సరే మనం పది మందిలో గౌరవంగా బ్రతకాలి, లగ్జరీగా బ్రతకాలి అని డ ఉన్న డబ్బులన్నీ కూడా తగలబెట్టుకునేటటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే మనిషిని ఒక దగ్గర నిలబడనివ్వదు. మనం లగ్జరీగా లేకపోతే ఎదుటివాడు చూసి ఏమనుకుంటాడో అని చెప్పేసి మన దగ్గర లేకపోయినా సరే పరాయి దగ్గర నుంచి అప్పు తీసుకొని వచ్చి మరి మనం లగ్జరీగా బ్రతుకుతాము. ఈ రెండు రకాల పద్ధతులు మనిషి స్వయంకృత అపరాధం వల్ల చేసుకుంటున్నాడు. కాబట్టి జీవితంలో అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదు మీరు అన్నట్టు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కానివ్వండి, ఈ రెండు సమస్యలను అధిగమించాలి అంటే తాంత్రిక విధానంలో, తంత్రశాస్త్రంలో కొన్ని పద్ధతులు చెప్పడం జరిగింది. నీ జీవితంలో డబ్బులు కావాలన్నా, ఆరోగ్యంగా ఉండాలనుకున్నా నువ్వు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి తాంత్రిక విధాన పద్ధతి ఒకటి ఉంది.
తమలపాకు అందరికీ తెలుసు.
అవునండి.
తమలపాకు లక్ష్మీ స్వరూపంగా భావన చేస్తాం. అందుకే మనం ఏ పూజలోనైనా సరే తమలపాకుని విపరీతంగా వాడతాము. అలాగే వైభవలక్ష్మి పూజలో, వరలక్ష్మి వ్రతాలలో, లేదా యజ్ఞయాగాదులు తమలపాకు లేకుండా మనకు పూజ అనేటట్టు జరగడమే చాలా కష్టం. మనకు కంకణాలు కట్టేటప్పుడు కూడా తమలపాకునే కడుతూ ఉంటారు.
తమలపాకు వాస్తవం.
తమలపాకు ఐశ్వర్య ప్రదాత అని చెప్పేసి శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఆ తమలపాకు మీద లక్ష్మీదేవికి సంబంధించినటువంటి మూల మంత్రము తమలపాకు మీద రాసి దాని మీద లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమార్చన చేయడం ద్వారా డబ్బు శీఘ్రాతి శీఘ్రంగా కలుగుతుంది. మన మన జీవితంలో నీ వృత్తిలో కానీ, నువ్వు చేసేటటువంటి బిజినెస్లో కావచ్చు, లేదు అని అంటే కనుక నువ్వు చేసేటటువంటి వృత్తిలో కావచ్చు, నీకు తప్పకుండా డబ్బు అనేటటువంటి రెట్టింపు అవుతుంది. అంటే నువ్వు సంపాదించేటటువంటిది రెట్టింపు అవుతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్ రావచ్చు, జీతభత్యాలు పెరగవచ్చు.
అవును.
వృత్తి వ్యాపారం చేసేటటువంటి వాడికి వ్యాపారం అద్భుతంగా నడిచేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి.
అభివృద్ధి.
ఇలా నీ జీవితంలో డబ్బు వచ్చేటటువంటి సూచనలు ఈ పరిహారం చేయడం వల్ల కలుగుతుంది. చక్కనైనటువంటి తమలపాకు తీసుకోవాలి. తమలపాకు తీసుకొని దాని మీద ఏ మంత్రం రాయాలంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి బీజ మంత్రాలు ఆ గంధంతో రాయాలి.
దేంతో రాయాలండి? గంధంతో.
గంధంతో ఒక రావి పుల్లతో రాయాలి. మళ్ళీ చేత్తో చాలామంది చేత్తో రాస్తూ ఉంటారు, చేత్తో రాయకూడదు, రావి పుల్లతో రాయాలి.
అవును అవును.
ఎందుకంటే రావి పుల్ల లక్ష్మీదేవి కొలువై ఉన్నటువంటి వృక్షము రావి వృక్షము కాబట్టి ఆ రావి పుల్ల తీసుకోవాలి. రావి వేరు పుల్లైనా సరే, లేదా చెట్టుకు సంబంధించినటువంటి ఒక పుల్లైనా సరే, ఏదైనా ఒక పుల్ల తీసుకొని చక్కగా దాన్ని శుద్ధి చేసేసి కడిగేసిన తర్వాత ఆ రావి పుల్లతో మనం పెన్ను ఎలాగైతే పట్టుకుంటో అలా పట్టుకొని గంధంలో అద్ది ఆ యొక్క ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని తమలపాకు మీద రాసి ఆ తమలపాకుని ఒక పళ్ళెల్లో పెట్టుకోవాలి. పళ్ళెల్లో పెట్టుకున్న తర్వాత ఆ తమలపాకు మీదనే ఎక్కడైతే గంధంతో రాసాం కదా అక్షరాలు, ఆ బీజాక్షరాలకు లక్ష్మీ అష్టోత్తరం అని ఉంటుంది.
అవును.
ప్రకృతి నమః, వికృతి నమః, సర్వభూతిత ప్రదాయిని నమః అని ఇలా అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం చదువుకుంటూ దాని మీద ఈ మూడు వేళ్లతో, ఈ మూడు గోముఖము అని అంటారు, ఈ మూడు వేళ్లతో కుంకుమ వేస్తూ ఉండాలి. అలా అష్టోత్తరం అయ్యేంత వరకు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో నువ్వు దానికి కుంకుమార్చన చేస్తున్నంత కాలము నీ జీవితంలో డబ్బుకి కొదవ ఉండదు. నువ్వు చేసుకున్నటువంటి ఇప్పుడు డబ్బులు విపరీతంగా వస్తున్నాయి, సంపాదన పెరుగుతుంది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అప్పులు తరిగిపోతాయి కదా, ఆర్థిక భారం అనేటిది తగ్గిపోతుంది, మనము ఆ డబ్బులు దాచుకోవడానికి మార్గంగా దొరుకుతుంది.
అవును అవును.
ఇది ఏదో ఇన్స్టెంట్లో అయ్యేటటువంటిదో, ఇలా చిటికేస్తే అయ్యేటటువంటిదో, ఈరోజు పరిహారం చేస్తాను కదా రేపటి నుంచి నా కష్టాలు పోతాయనో అనేటటువంటి భ్రమలో ఉండకండి. ఇదొక మార్గం, ఒక దిక్సూచి. కాబట్టి ఈ మార్గాన్ని నువ్వు ఒక ఇరవై ఒక్క రోజు, ఒక మండలం రోజులో, లేదా ఇరవై ఒక్క రోజులో, లేదా ఒక యాభై ఐదు రోజులో, ఇలా నువ్వు ఒక సంఖ్య అనుకొని ఈ రకమైనటువంటి పద్ధతి ఆచరించు.
ఆచరించిన తర్వాత నీ జీవితంలో తప్పకుండా రిజల్ట్ అనేటటువంటిది కనిపిస్తుంది.
ఉమ్.
నీకు బాగా అనిపించిందా దీన్ని ఇలాగే కంటిన్యూ చేసుకోండి.
ఉమ్.
మీకు ఇక జీవితంలో డబ్బుకి కొరత ఉండదు. డబ్బు బాగా ఉంది అంటే ఆరోగ్యం కూడా చాలా సహకరిస్తుంది. నూటికి తొంభై తొమ్మిది రోగాలు డబ్బు లేదు అనేటువంటి మదనతో మనకు వచ్చేస్తూ ఉంటాయి.
వాస్తవం.
బీపీలు, షుగర్లు, కోపాలు, ఆవేశాలు, ఇంట్లో గొడవలు, నోటి స్ట్రెస్.
స్ట్రెస్ ఫస్ట్, దానివల్ల
జీవితంలో నూట ఈ తొంభై తొమ్మిది రోగాలు డబ్బు లేదనే వస్తాయండి. మీరు ఎప్పుడైనా గమనించండి, డబ్బు లేకపోతే సమయానికి మన డబ్బు అందకపోతే బీపీ పెరిగిపోతుంది, లోపల షుగర్ వచ్చేస్తూ ఉంటుంది, మన మైండ్ మీద కంట్రోల్ ఉండదు, ఆలోచనలు విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి, ఏది జరగదు.
వాస్తవం. చేయాల్సిన పని కూడా సవ్యంగా చేయలేము,
అబ్బా ఈరోజు నాకు డబ్బులు వీనికి ఇచ్చేది ఉంది, వీనికి ఇచ్చేస్తే అది అయిపోతుంది అంటే మనిషిని ప్రశాంతంగా కూడా ఉండనివ్వదు.
ఉండనివ్వదు.
కాబట్టి డబ్బులు ఉన్నాయంటే నీ ఆరోగ్యం నీ చేతిలోనే ఉంటుంది, ఇబ్బంది ఏమీ ఉండదు.
ఉమ్.
నూటికి తొంభై తొమ్మిది రోగాలు ఆరోగ్యంతోనే, ఈ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. కాబట్టి డబ్బు నీకు సమృద్ధిగా ఉందన్నప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, నీ ఆలోచనలు బాగుంటాయి.
ఉమ్.
అలాగే నువ్వు ఈ రకమైన పద్ధతి ఆలోచిస్తే నీ జీవితంలో నువ్వు చేసుకున్న పనిని చాలా హ్యాపీగా సుఖవంతంగా చేసుకోగలుగుతావు. కాబట్టి నీకు సుఖాన్ని, లగ్జరీని, అదృష్టాన్ని ఇచ్చే డబ్బు. కాబట్టి ఆ డబ్బు నీకు వచ్చినప్పుడు నీ జీవితం తప్పకుండా అభివృద్ధి పదం వైపు వస్తుంది. ఈ రకమైనటువంటి రెమెడీని చేసుకోండి తప్పకుండా. నేను ఇది ఎందుకు చేసుకోమని అంటే మీకు ఉన్నటువంటి ఇరవై ఒక్క రోజులు కానీ, లేదు అంటే నలభై ఒక్క రోజు కానీ, లేదా యాభై ఐదు రోజులు కానీ, ఇది మీకు వీలైనంత వరకు చేసుకుంటూ వెళ్ళండి ప్రతిరోజు.
ప్రతిరోజు కూడా
అలా చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మీకు ఏమవుతుంది, జీవితంలో మార్పు అనేటటువంటి కనిపిస్తుంది. ఇది చేయమనగానే మీరు చేయడము ఇదిగా మీరు మనస్ఫూర్తిగా చేయాలి. ఏదో నేను చెప్పానని కదా చెప్పేసి ఆ గురుగారు చెప్పారు ఇది చేస్తే డబ్బు వస్తుంది, డబ్బు వస్తుంది అని చేయకండి.
నమ్మకం.
నా జీవితంలో కష్టాలు తొలగిపోవాలని చేయండి, ఆర్థిక అభివృద్ధి బాగుండాలని చేయండి. అది చేయగానే ఏదో కోట్ల కోట్లు గుమ్మరిచ్చి పడవు. మీరు అన్నట్టుగా అవసరానికి డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఈ రోజున నా ఇంట్లో బియ్యం అయిపోయాయి, నా దగ్గర చిల్లి గవ్వలేదు, కాబట్టి నేను బియ్యం కొనుక్కోవాలి. ఆ బియ్యం కొనుక్కునేటటువంటి డబ్బులు వచ్చినా నేను సంతోషపడతాను. అలా అంటే మన అవసరానికి తగినటువంటి డబ్బులు వస్తే నీ జీవితంలో అది సంతృప్తిగా భావించు. అంతేగాని ఇది చేసి ఇక డబ్బులు వచ్చేస్తున్నాయని చెప్పేసి విపరీతంగా చేసుకోవడం కాదు. ఇది ఏంటంటే నీ జీవితానికి ఆకలి చావులు లేకుండా, నీ జీవితంలో అప్పు అనేటటువంటిది లేకుండా, నీ జీవితంలో డబ్బు కొరత అనేటటువంటి లేకుండా నీ జీవితాన్ని ఆ లక్ష్మీదేవి ఉన్న ఫలంగా అదృష్టవంతంగా మార్చేస్తుంది. జీవితంలో ప్రపంచంలో కోటీశ్వరుడెవరు, అపర కుబేరుడెవరు అంటే రూపాయి అప్పు లేనటువంటి వాడు. వాడికి మించినటువంటి కోటీశ్వరుడు ప్రపంచంలో ఎవ్వడూ లేడు. కాబట్టి అప్పు లేనటువంటి వాడు పరమాత్ముడితో సమానమని శాస్త్రం చెప్పింది. కాబట్టి నీ జీవితంలో ఒక రూపాయి అప్పున్నా నువ్వు అప్పుల వాడివే అవుతావు. కాబట్టి నువ్వు జీవితంలో అప్పు లేనటువంటి వాడు ఇంట్లో తినడానికి తిండి ఉన్నటువంటి వాడు అపర కుబేరుడు అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి నువ్వు ఈ రకంగా చేసుకుంటే నీ జీవితంలో ఒక రూపాయి అప్పు ఉండదు, నువ్వు తినడానికి తిండి ఉంటుంది, చేసుకోవడానికి వృత్తి ఉంటుంది, చేసుకోవడానికి పని ఉంటుంది. లక్ష్మీదేవి ఎందుకు ధనం ఇవ్వదో తెలుసా అండి? ధనంతో అహంకారం పెరిగిపోతుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, వి మనము పేదరికంలో ఉన్నప్పుడు ఒక్కసారిగా ధనం వచ్చేసింది అనుకోండి, ఆటోమేటిక్గా అహంకారం పెరిగిపోతుంది, మాట తీరు ప్రవర్తన చేంజ్ అవుతుంది, ఆలోచనలు చేంజ్ అయిపోతుంటాయి.
అవును, వాస్తవం.
ఇక వాడి దగ్గర మనం ఫోజులు కొట్టడం స్టార్ట్ అవుతుంది. ఇక మనకేం తక్కువ అని చెప్పేసి మనం విర్రవీగడం ప్రారంభం చేస్తాము, ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాము, ఇక మనమే గొప్ప అని చెప్పి విర్రవీగుతూ ఉంటాము.
ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు.
కాబట్టి లక్ష్మీదేవి అనేటటువంటి తల్లి ఎవరికి ఎంత ఇవ్వాలో అందుకే అంతే ఇస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో లక్ష్మీదేవి అందరికీ డబ్బులు ఇవ్వాలంటుంది. అందరికీ డబ్బులు ఇచ్చారనుకోండి, కష్టపడేది ఎవరు?
అవును.
కష్టం యొక్క తత్వం తెలుసుకునేది ఎవరు? అందుకే లక్ష్మీదేవి అందరికీ అన్నీ ఇవ్వదు. నీ జీవితంలో కష్టము, నష్టము, బాధ, దుఃఖం అన్నీ అనుభవించిన తర్వాత అప్పుడు డబ్బు యొక్క విలువ తెలుసుకునేలా నీకు ఎంతో కొంతవరకు నీకు ఆ లక్ష్మీదేవి అండగా ఉంటుంది. ఆ లక్ష్మీదేవి అండగా ఉండడానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారం ఇది చేసుకుంటూ చూడండి, తప్పకుండా మీ జీవితం మార్పు అవుతుంది.
చక్కటి పరిహారం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.